కర్నూలు మండలం వ్యవసాయ అధికారి విశ్వనాథ్ పై చర్యలు తీసుకోవాలని రైతులు ధర్నా నిర్వహించారు. కర్నూలు మండల వ్యవసాయ అధికారి విశ్వనాథ్ పై చర్యలు తీసుకోవాలని కొంగనపాడు, ఎర్రగుడి, రామకృష్ణాపురం, పంచలింగాల గ్రామ రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. కర్నూలులోని పవన్ ట్రేడర్స్ లక్ష్మయ్య షాప్లో గత 20 సంవత్సరాల నుంచి విత్తనాలు కొనుగోలు చేస్తున్నామని, ఎలాంటి నష్టం జరగలేదని రైతులు తెలిపారు. వ్యవసాయ అధికారి విశ్వనాథ్ 2020 సంవత్సరంలో విత్తనాలు కొనుగోలు చేసేందుకు వచ్చిన రైతులను దౌర్జన్యంగా బయటకు పంపారని రైతులు తెలిపారు. దీంతో తెలంగాణ రాష్ట్రానికి వెళ్లి విత్తనాలు తీసుకుని పంట వేస్తే తీవ్రంగా నష్టపోయామని రైతులు తెలిపారు. ప్రభుత్వం విశ్వనాథ్ విజిలెన్స్ శాఖలోకి వస్తే విత్తన డీలర్లను ఇబ్బందులకు గురి చేస్తారని అధికారులు స్పందించి విశ్వనాథ్పై చర్యలు తీసుకోవాలని రైతులు మురళి, రామకృష్ణ, దామోదర్ నాయుడు తదితరులు కోరారు.
మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
బాబు కూడా
మా బాబు టిఎన్ఏలో అగ్రికల్చర్ చదువుతున్నాడు, అగ్రికల్చర్ చేసి. మా బాబు వాళ్ళ తండ్రిని తప్పు చేసావా నువ్వు డాడీ అని క్వశ్చన్ చేశారు.
ఇది మా ఫ్యామిలీ, మేము చాలా సఫర్ అయినాం ఈ విషయంలో. ఇప్పుడు మళ్ళీ ఈయన విజిలెన్స్లోకి వచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు గురి చేస్తాడనే మేము భయంతో
అని ఇప్పుడు కంప్లైంట్
అంటే మీరు
మేము
ఇవ్వడానికి వచ్చింది.
ఇన్నాళ్ళు విత్తనాలు ఇచ్చిన ఆ ఊరికి
అన్ని ఊర్లకి ఇస్తున్నాము. అన్ని ఊర్లో ఈ రైతులందరికీ ఇస్తున్నాం మేము. మా రైతుల్ని నా షాపులో ఇత్తనాలు కొనుక్కోనియకుండా వాళ్ళని బయటికి నెట్టి, గతంలో ఈయన కర్నూలులో, మాది కర్నూలు, ఇప్పుడు కల్లూరుకి మారిపోయింది.
అవునండి.
కల్లూరులో ఉన్నప్పుడు, కర్నూలు కింద ఉన్నప్పుడు నా షాపు తాళం వేసి, నేను తప్పు చేస్తే నా మీద కేసు పెట్టండి, తాళం వేసే అవసరం ఏముంది? రైతులను దుర్భాషలాడాల్సిన అవసరం ఏముంది? ఏ నిన్ను తొక్కుతా, నువ్వు బయటికి పోని మెడబెట్టి, ఇదిగో ఈ రైతులను మెడబెట్టి బయటికి తొప్పినాడు. నా కొడుకు అగ్రికల్చర్ చదివే నా కొడుకు, డాడీ నువ్వేం తప్పు చేసినావంటే నేనేం సమాధానం చెప్పాలా?
మీకు ఏం అనుమానం ఉందండి ఇప్పుడు ఆయన మీద?
ఆయన ఇప్పుడు విజిలెన్స్ పోస్టుకు వస్తే ఆయనకు విజిలెన్స్ హరాస్మెంట్ ఎక్కువ పెరుగుతుంది.
ఇంకా హెరాస్మెంట్ ఎక్కువ అవుతుందని
ఆయన ఆమ్యామ్యాలకి ఆశపడే మనిషి, దానివల్ల మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది, రైతులు కూడా నష్టపోతారు. ఇప్పుడు కర్నూలులో ఒకప్పుడు సీడ్ హబ్గా ఉండేది. ఈ రోజున కర్నూలులో సీడ్ కంపెనీలన్నీ హైదరాబాద్ పక్క రాష్ట్రానికి తరలిపోయినాయి. దానివల్ల ఇక్కడ ఉపాధి అవకాశాలు, ఉద్యోగత, రైతులు దీని మీద ఆధారపడే రైతు కూలీలు, రైతులు కూడా మంచి విత్తనాలు దొరక చాలా ఇబ్బంది పడతారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తంగెడంచిలో సీడ్ హబ్ చేయాలని ప్లాన్ చేసినాడు. ఇప్పుడు ఆ అవకాశాలు లేకుండా పోతాయి. నేను కూడా ఇప్పుడు షాప్ మూసేసుకుని పోతే నేను నలుగురిని బతికిస్తున్నా, వాళ్ళ నలుగురికి నిరుద్యోగమే కదా. నేను కూడా సమాజానికి తోడ్పడుతున్నా, దీనివల్ల ఉపాధి పోతున్నా.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఇస్తున్నారు?
నేను 20 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తాను, 22 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తాను.
ఏ ఊర్లో చేస్తున్నారు?
కర్నూలులోనే కొత్త బస్ స్టాండ్ దగ్గర నా షాప్ పేరు పవన్ ట్రేడర్స్.
ఓకే, మీ పేరు?
నా పేరు లక్ష్మయ్య.
6 నెల 20 తారీఖున పవన్ ట్రేడర్స్ కు మేము విత్తనాలకు వచ్చినాము. మా కర్నూలు మండల వ్యవసాయ అధికారి విశ్వనాథం గారు ఆయనకి చెక్ చేయడానికి వచ్చినాడంట. మాకు తెలియదు, ఆయన ఆఫీసర్ అయ్యేది కూడా తెలియదు. మీకు విత్తనాలు లేవని చెప్పి మమ్మల్ని బయటకు చూపినాడు. చెప్తే మేము ఆయనతో కొట్లాడాలనుకున్నాం. తర్వాత మన పవన్ సారు, పవన్ ట్రేడర్స్ ఆయన సారు లేదు ఆయన ఆఫీసరు, మనదేం తప్పు లేదు కదా, ఎందుకు అంటే ఇత్తనాలు లేవని చెప్పి మమ్మల్ని బయట చూపినాడు. మేము అప్పుడు ఆ రోజు తెలంగాణ పోయి ఇత్తనాలు తెచ్చుకున్నాం. తెలంగాణ ఇత్తనాలు మనకి పనిచేయలే, పంట రాలే. ఈ విశ్వనాథం అరాచకాలు అరికట్టాల, మెయిన్ విశ్వనాథం గారి అరాచకాలు అరికట్టాల. అంటే ఇప్పుడు ఆయన విజిలెన్స్ లోకి వస్తే ఇప్పుడు ఆయన ఆమె ఆయన వస్తున్నాడు విజిలెన్స్ లోకి.
ఇప్పుడు ఆయన విజిలెన్స్ లోకి వస్తే ఇంకా ఇబ్బందులు అయితే మా అందుకు కంప్లైంట్ ఇచ్చాం.
రేపు వచ్చినాడు అనుకో వీళ్ళ మీద పడతాడు, వీళ్ళు రైతులకి వీళ్ళు అన్యాయం చేయాల్సి వస్తుంది. దీని మీద కొంచెం ఆఫీసర్లు చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. నా పేరు మురళి, నాది కొంగనపాడు.
కృష్ణగిరి మండలం ఆమ్లెట్ విలేజ్ రామకృష్ణాపురం గ్రామం. నేను ప్రజెంట్ గా ఇప్పుడు సర్పంచ్, టీడీపీ సర్పంచ్ అనమాట. నేను ఒక 8 సంవత్సరాల నుండి పవన్ ట్రేడర్స్ దగ్గర విత్తనాలు వాడుతున్నాము. ఆయన దగ్గర ఎటువంటి మనకి ఇబ్బంది ఏం లేదు ఇంతవరకు. నేను ఆ రోజు 20 తారీఖు 2020 సంవత్సరం అప్పుడు వచ్చినాను. అతని వచ్చి వేరే ఎవరో విశ్వనాథం అంటే ఆయన వచ్చి లాక్ చేసి అందరిని దొబ్బిచ్చేసినాడు. ఆ దొబ్బడం వల్ల మేము అంత తెలంగాణకు పోయి విత్తనాలు తెచ్చుకున్నాం, బాగా లాస్ అయినాం. ఈయన మళ్ళీ ఇప్పుడు విజిలెన్స్ లోకి పోతున్నాడు విశ్వనాథం అనే ఆఫీసర్. ఆయన వచ్చి మళ్ళీ ఈ డిస్ట్రిబ్యూటర్ అని ఈ డీలర్స్ ఎంత ఇబ్బంది పెడతారో తెలియదు. కాబట్టి పై అధికారులకు మేము చెప్పేది ఏమంటే వీటిని కొంచెం కంట్రోల్ గా అదుపులో పెట్టాలని కోరుతున్నాం. నా పేరు దామోదర్ నాయుడు, కృష్ణగిరి సర్పంచ్.
సంవత్సరాల నుంచి ఈ షాపులో మేము విత్తనాలు తీసుకునేటోళ్ళం. కనీసం ఆయన ఎంక్వైరీ చేయకుండా ఏ తప్పు చేసినాడో వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. రైతులు ఇబ్బంది పెడితే ఏమొస్తుంది ఆయనకు? ఏం పైశాచిక ఆనందం పొందినాడు? ఆ సంవత్సరంలో కొన్ని లక్షల మంది రైతులకు తెలంగాణ రాష్ట్రంలో పోయి తెచ్చుకుంటుంది. కల్తీ విత్తనాలు ఇచ్చి మా పంటల నష్టం మేము నష్టపోయినాము. ఆయన ఏం పైశాచిక ఆనందం పొందినాడు? ఏం పైశాచిక ఆనందం పొందినాడు ఆయన? మళ్ళీ ఇప్పుడు విజిలెన్స్ లేక వచ్చి మళ్ళీ ఈ కల్లూరు మండలంలోకి వస్తున్నాడు. వచ్చిన తర్వాత మాకు ఇబ్బంది కదా, రైతులకు ఇబ్బంది పెట్టడానికి కదా వస్తున్నాడు. అటువంటి ఆఫీసర్ని తీసుకోవడానికి ఎట్లా వీళ్ళు గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నది రైతుల మళ్ళా కలిసి. మా పేరు రామకృష్ణ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.